హలో అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఇడ్లీ అండి. ఒక్కొక్కసారి కుదురుతాయి, ఒక్కొక్కసారి కుదరవు. ఒక్కొక్కసారి టేస్ట్గా ఉంటాయి, ఒక్కొక్కసారి టేస్ట్గా ఉండవు. ఒక్కొక్కసారి అస్సలు తినరు పిల్లలు పెద్దలు కదండి. అలా కాకుండా ఎప్పుడూ ఒకేలాగా టేస్టీగా కుదరాలంటే ఈ సీక్రెట్ మీరు ఫాలో అయ్యారంటే ఎప్పుడూ కుదురుతాయండి. అదేంటో ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను మినపప్పు, గుండ్ల మినపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాసుడు నానబోసాను ఉదయం అన్నమాట. ఇది 10 గంటలకి ఇలా శుభ్రంగా నీళ్ళు పోసి ఇలా కడిగి ఈ నీళ్ళు వంచేసి వేరే నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకొని ఇది మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇడ్లీ రవ్వ ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇది కరెక్ట్ కొలతండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా నీళ్ళు పోసి సాయంత్రం 6 గంటలకండి ఇది నానబెట్టుకున్నాను. ఇలా నీళ్ళు పోసి శుభ్రంగా 3-4 సార్లు కడిగి నేను ఇది పక్కన పెట్టుకున్నాను. కొంతమంది అయితే 2 ఉదయాన్నే నానబెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం అది. ఇలా కూడా చాలా బాగా వస్తాయి. శుభ్రంగా మినపప్పు కడిగి మిక్సీ జార్లు తీసుకొని అస్సలు సిసలైన సీక్రెట్ ఏంటంటే అండి, అన్నం. అన్నం 2 స్పూన్లు వేస్తే ఇడ్లీ మెత్తగా తెల్లగా వస్తాయండి. అంతకంటే ఎక్కువ వేసారా ఇడ్లీ గూజు గూజు అవుతుంది, గట్టిగా అవుతుంది, అస్సలు రావు. 2 స్పూన్లు వేయండి, ఎక్కువ వేయబాకండి. ఇలా గట్టిగా పట్టుకోవాలి. మినప్పప్పు పట్టుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వలో వేసి మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది రాత్రంతా అయిపోయిన తర్వాత ఉదయం ఇడ్లీ పాత్రలో ఆయిల్ వేయాలండి, లేకపోతే ఇడ్లీలు అతుక్కొని అస్సలు బాగా రావు. చూడండి ఉదయం ఎలా పొంగిందో, చక్కగా పొంగిందని. నేను ఉప్పు అయితే అప్పుడు వేసుకోనండి, సాయంత్రం వేసుకొని ఉదయాన్నే వేసుకుంటాను. ఎందుకంటే కొంచెం పులిసి దుప్పి వేయటం వల్ల పిండి, అందుకనే కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయని అస్సలు అప్పుడు వేయనండి, ఉదయాన్నే వేస్తాను. చూడండి ఆయిల్ వేసుకున్నాం కదా ప్లేట్లోకి, ఇలా ఒక గంట కానీ ఒక గంట, కొంతమంది పెద్దవి తింటారు, కొంతమంది చిన్నవి తింటారు ఇడ్లీలు. అందుకనే చిన్నవి తిన్న వాళ్ళైతే ఒక గంట చాలు, పెద్దవి తిన్న వాళ్ళైతే ఒక గంటన్నర అయితే సరిపోతాయి. ఇలా వేసుకొని ఇడ్లీ పాత్రలో పౌసిరి నీళ్ళు పోసుకొని హై ఫ్లేమ్లో ఉడకనిస్తానండి. హై ఫ్లేమ్లో ఉడకనిస్తే చక్కగా మంచిగా ఉడుకుతాయి, రవ్వ రవ్వగా మెత్తగా ఉంటాయి. అదే లో ఫ్లేమ్లో ఉడకనిస్తే అది మెత్త మెత్తగా ఉడికి అస్సలు బాగోవండి. నేనైతే ఎప్పుడూ హై ఫ్లేమ్లోనే ఉడకపెడతాను. ఇడ్లీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి ఇడ్లీలు.
మీరే చూడండి, రవ్వ రవ్వగా మెత్తగా తెల్లగా ఎంత బాగున్నాయో కదండి. మీరు చూస్తున్నారు కదా, హోటల్లో కూడా ఇలానే ఉంటాయి కదండి. హోటల్ కంటే మన ఇంట్లో చేసుకునే ఏదైనా శ్రేష్టమే, ఆరోగ్యమే కదండి. ఇలా చేసుకుని ఇడ్లీ కూడా తాలింపు వేసుకున్నానండి. ఒక ప్లేట్లో తీసుకుని ఇలా చట్నీ వేసుకుని తింటే ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మన channel subscribe. Thank you for watching.